నమస్తే, Deepa TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే భూపాలపల్లి నియోజకవర్గంలో గత నాలుగైదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పొంగి ప్రవహిస్తున్న వాగులపై ఎప్పటికప్పుడు అన్ని శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సూచించారు. ఆదివారం సాయంత్రం జిల్లా additional collector Venkateswarlu, R D O Mangilal, irrigation E E Venkateswarlu, irrigation D E Prasad, Bhupalpally M R O, M P D O Srinivasulu, M D Iqbal, Bhupalpally S I Prasad మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలతో కలిసి మోరంచపల్లి వాగు ఉధృతితో పాటు పరిసరాలను పరిశీలించారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయని అన్నారు. వరద ఉధృతి గల వాగుల పరివాహక ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ఎవరికీ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రత్యేకంగా వాగులపై రోడ్లు, కల్వర్టర్లు, బ్రిడ్జిల వద్ద అప్రమత్తంగా ఉండాలని, ప్రజలను అన్ని విధాలుగా అప్రమత్తం చేయాలన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి వెళ్లొద్దని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా మోరంచవాగు వరద ఉధృతి ప్రతి గంట గంటకు పెరుగుతుందని, స్థానిక పంచాయతీ కార్యదర్శి, ఇరిగేషన్ అధికారులు మరింత అలర్ట్గా ఉండాలని జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు సూచనలు చేశారు. మోరంచవాగు మూడవ ప్రమాద హెచ్చరికకు చేరుకోగానే సమయానికి గ్రామంలోని ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. గ్రామంలో గతంలో వచ్చిన వరదలతో చాలా ఆస్తి ప్రాణ నష్టం సంభవించిందని, అలాంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా చూడాలని కోరారు.
సంవత్సరము జూలై పదహారవ తారీఖు ఇదే నెలలో జూలై ఇరవై ఏడు ఇదే నెల పైన చెరువులు తెగి ధర్మరావుపేట, అదేవిధంగా ఈ ములుగు నియోజకవర్గానికి సంబంధించినటువంటి చిర్రకుంట కానీ ఇంకోటి ఇంకోటి నాలుగు చెరువులు దిగి మోరంచపల్లె ముప్పు ప్రాంతానికి గురైపోయింది. ఇప్పుడు అలాంటివి కాకుండా తగు తగు చర్యలు ఇరిగేషన్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో మరి కోఆర్డినేషన్ చేసి అలాంటి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని మనము అధికారులకు సూచించడం జరిగింది. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు అలాంటివి జరగకుండా చూశారు. ఈ బ్రిడ్జి కింద చిన్న బ్రిడ్జి ఏదైతే ఉన్నదో వరద ఉధృతము క్లీన్ ఇది స్పీడ్గా వెళ్ళిపోయే విధంగా దాన్ని క్లీన్ చేయడం జరిగింది. వాగెంబడి కూడా వెళ్ళిపోతున్నాయి. పైన ఈ మోరంచపల్లె కానీ, మోరంచపల్లె చలివాగు మానేరెంబడి ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా వర్షపాతాన్ని మీరు ఈ మూడు రోజులు తగు చర్యలు ఏదైతే అప్రమత్తంగా ఉండి మనము వరద ఉధృతమైనప్పుడు తగు చర్యలు ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా, తరలిపోయే విధంగా కూడా మరి ఆ గ్రామస్తులు ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి ప్రమాదం అయితే ఇప్పుడు జరగలేదు. ఒకవేళ జరిగే పరిస్థితి ఉంటే అప్రమత్తంగా ప్రతి ఒక్క మరి గ్రామం కూడా ఉండాలనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.